హాయ్ గైస్, అందరికీ ముందుగా వాయిస్ ఆఫ్ ఇండియన్ పీపుల్ ఛానల్కి స్వాగతం. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు నా చిన్న కన్సర్న్ ఏంటంటే, నేను ఆల్మోస్ట్ ఒక 1 మంత్ తర్వాత వీడియో చేయడం జరుగుతుంది. 1 మంత్ తర్వాత ఆల్మోస్ట్ అయిపోయింది. ఎవరైతే నన్ను ఆదరిస్తున్న వాళ్ళు ఉన్నారో అండ్ ఎవరైతే నన్ను ఫాలో అవుతున్న వాళ్ళు ఉన్నారో అందరికీ thanks అండి. అండ్ ఇక ముందు నుంచి తప్పకుండా నేను రెగ్యులర్గా వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను నేను 100%. అండ్ ఈరోజు విషయం ఏంటిదంటే, ఏదైతే ఇప్పుడు తెలంగాణలో రాబోతున్న సర్పంచ్ ఎలక్షన్స్ ఏదైతే ఉన్నాయో దాని గురించి కొంచెం ఎలాబరేట్ చేసి చెప్పాలనుకుంటాను నేను. అండ్ విషయం ఏంటిది, ఎంతవరకు ఏ పార్టీ ఎక్కువ ఛాన్స్ ఉంది, అండ్ గ్రౌండ్ రియాలిటీలో ఏదైతే గ్రామాల్లో నివసిస్తున్న ప్రజలు ఎవరి వైపు ఎక్కువగా మొగ్గు చూపే ఛాన్స్ ఉంటుంది, ఎందుకంటే వాళ్ళకి సంబంధించిన ఎలక్షన్సే కాబట్టి ఎవరికి ఎక్కువ మొగ్గు చూపించే ఛాన్స్ ఉంటుందనే విషయం మీద చాలా క్లియర్గా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అండ్ 100% ఇది జరిగే ఛాన్స్ అయితే ఉంటుంది. నేను చాలా బయట అవుట్ సైడ్ రీసెర్చ్ చేసి చెప్తాను ఈ విషయం మీద. సో తప్పకుండా నా వీడియో కనుక మీకు నచ్చితే ఏ పార్టీకి నేను అంటే మద్దతుగాను లేకపోతే ఎవరికి ఇష్టపడి పూర్వకంగాను మాట్లాడతాను నేను. యాజ్ పర్ పబ్లిక్ ఆస్పిరెంట్లో మాట్లాడుతున్నాను నేను. ఎవరి ఒపీనియన్ ఎలా ఉంటుందనే విధి విధానాల గురించి మాత్రమే మాట్లాడుతున్నాను నేను. తప్పకుండా నా వీడియో కనుక మీకు నచ్చితే అండ్ ఒక కొత్త జర్నలిజం అంటే ఒక కొత్త అబ్బాయిని అంటే జర్నలిజం వైపు వచ్చే అబ్బాయిని, ఒక మంచి విషయం చెప్పే అబ్బాయిని మీరు కనుక ఇష్టపడితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీ ఆదరణ ఉంటే నేను ఇలాంటి ఒక జనాలకి యూజ్ అయ్యే మంచి విషయాన్ని చెప్పడానికి ట్రై చేస్తాను నేను. సో తప్పకుండా మీరు అదైతే ఆదరిస్తున్నది అనుకుంటున్నా. సో ఇక మ్యాటర్లోకి వెళ్దాం. విషయం ఏంటంటే, మరికొద్ది రోజుల్లో సర్పంచ్ ఎలక్షన్స్, తెలంగాణలో ఉండే సర్పంచ్ ఎలక్షన్స్ జరిగే ఛాన్స్ ఉంటుంది. ఏదైతే 119 కాన్స్టిట్యూషన్లో ఉన్న అన్ని గ్రామ పంచాయతీలో సర్పంచ్ ఎలక్షన్ జరిగే ఛాన్స్ ఉంది కదా. సో ఎవరికి ఎంతవరకు ఛాన్స్ గెలిచే ఛాన్స్ ఉంది, మీ ఒపీనియన్ ఏంటనేది తప్పకుండా కమెంట్ రూపంలో తెలియజేయండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అండ్ నేను కొంచెం గ్యాదర్ చేసిన ఇన్ఫర్మేషన్ పరంగా మీకు చెప్తాను 100%. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి చాలా వరకు విమర్శలు ఎదుర్కోవడమే స్టార్ట్ అవుతుంది. తను వాళ్ళు వచ్చిన అధికారం నుంచి చూసుకుంటే ఫ్రీ బస్ అని కొందరికి నచ్చి కొందరికి నచ్చకపోవడం. ఈ 6 గ్యారంటీస్ గురించి నేను ఫస్ట్ మాట్లాడుకుందాం. మనం ఏదైతే 6 గ్యారంటీస్ ఉన్నాయో వాటి గురించి కొంచెం బ్రీఫ్గా చెప్తాను మీకు నేను. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫస్ట్ వాళ్ళు ఇచ్చిన హామీ ఏంటంటే 100 రోజుల్లో మేము ఈ ఆరు గ్యారంటీని ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పారు. సో అది అందులో 100% ఫెయిల్ అయ్యారు. మీరు ఫెయిల్ అయ్యారా లేదనేది మీరు కమెంట్ రూపంలో ఖచ్చితంగా కింద తెలియజేయండి. 100% ఫెయిల్ అయ్యారు దాంట్లో. ఇది ఈ 6 గ్యారంటీస్ 100 డేస్లో మేము ఖచ్చితంగా దీన్ని అప్రూవ్ చేస్తామనే విధి విధానాలు మాత్రం 100% ఫెయిల్ అయ్యారు. సో ఒకటి, జనాలు ఎక్కువగా ఏదైతే గ్రామాల్లో ఉంటున్న ప్రజలు ఎక్కువగా ఎవరైతే ఓటర్స్ ఉన్నారో ఎక్కువగా కాంగ్రెస్ పార్టీని ఆకర్షించడానికి మేజర్ రీజన్ వాళ్ళు చేస్తున్న ఏదైతే రుణమాఫీ ఉందో, రైతు బంధు అని 6 గ్యారంటీస్ ఎక్కువ మేజర్ ఇంపాక్ట్. అందులో రుణమాఫీ గురించి మాట్లాడుకుంటే మేజర్గా అది ఎక్కువ మొత్తంలో ఉంటుంది కాబట్టి రుణమాఫీ గురించి మాట్లాడుకుంటే పూర్తి స్థాయిలో దీన్ని అమలు చేయడం ఫెయిల్ అయిపోయారు గవర్నమెంట్ 100%. అలా డేట్ ఒక్కొక్క డేట్ చెప్పి ఆ డేట్ లోపు అవ్వకపోవడం, మళ్ళీ డేట్ ఎక్స్టెండ్ చేయడం, ఇంతవరకు తక్కువ పూర్తి స్థాయిలో అందరికీ రుణమాఫీ జరగకపోవడం, ఇలాంటివి జరగడం వల్ల అందరూ ఫెయిల్ అయిపోయారు 100%. అండ్ ఏదైతే ఉందో సకాలంలో వేయాల్సిన రైతు భరోసా ఏదైతే ఉందో దాన్ని రైతు భరోసాని పూర్తి అసలు ఇప్పటి వరకు దాని గురించి మాట ఎత్తట్లేదు. ఇంకా అంటే రీసెంట్గా న్యూస్ వినిపిస్తున్న ఏంటంటే బిఫోర్ సర్పంచ్ ఎలక్షన్ ముందు వేస్తారు, జనాలు దాని మీద నెగిటివ్ చూపిస్తున్నారు అనే ఉద్దేశం బయట నుంచి న్యూస్ వస్తుంది. కానీ అది ఎంతవరకు కూడా తెలియదు. ప్రతిసారి మీటింగ్ పెట్టినప్పుడల్లా వాళ్ళు ప్రతి మంత్రి వాళ్ళ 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 తరపు నుంచి ఉన్న ఏ అయితే మంత్రి శాఖ వారు ఉన్నారో అందరూ చెప్పడం విషయం ఏంటంటే మేము దాన్ని ఏమంటారు జిల్లాల వారీగా దాన్ని స్వీకరిస్తున్న న్యూస్, దాన్ని ఖచ్చితంగా మేము తీసుకొస్తామని చెప్తున్నారు. కానీ పూర్తి స్థాయిలో మాత్రం 100% ఎవరు ఈ డేట్లో మేము ఇస్తామని మాత్రం ఎవరు చెప్పడం జరగట్లేదు. సో దీనివల్ల చాలా వరకు నెగిటివ్ అయితే ఏర్పడ్డది ప్రతి గ్రామాల్లో కానీ గ్రామ పంచాయతీలో కానీ. నాకు తెలిసినంత పర్సనల్గా, ఇదేదో నేను ఊరికనే చెప్పట్లేదు, నేను పర్సనల్గా తెలిసి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి చెప్తున్నాను మీకు నేను. సో అది ఒకటి మేజర్ ఇంపాక్ట్. అండ్ మహిళలకు ఇస్తాను 2500, 2500 కూడా చాలా వరకు అది పాసిబిలిటీస్ కానీ కొన్ని స్కీమ్ కొన్ని హామీస్ ప్రకటించడం అది కాంగ్రెస్ గవర్నమెంట్ చాలా పెద్ద తప్పు చేసింది నా ఒపీనియన్లో. అది పాసిబిలిటీస్ కానీ ఏదైతే హామీస్ ఉన్నాయో వాటి గురించి అంటే ప్రవేశపెట్టడం చాలా పెద్ద తప్పు చేసిందని అంటాను. అంటే బడ్జెట్ కానీ వీటి కానీ అన్ని క్యాలిక్యులేట్ చేసుకొని ప్రాపర్గా ఇచ్చుంటే వాళ్ళు అలా హామీలు ఇవ్వడం వల్లనే చాలా ఏ పార్టీ అయినా గెలవడానికి ఎన్నో కొన్ని హామీలు ఇస్తుంది. అలా హామీలు ఇవ్వడం వల్ల వాళ్ళు గెలవడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అండ్ జనాలు కూడా నా ఒపీనియన్ ఏంటంటే ఫ్రీగా ఇస్తారని అప్పటికప్పుడే ఆలోచన డిసిషన్ తీసుకొని ఓట్లు వేయడం కరెక్ట్ కాదేమో అనిపించింది. యాక్చువల్లీ ఆలోచన చేసి వేస్తే కొంచెం రానున్న భవిష్యత్తులో ఉంటున్న పబ్లిక్కి కానీ అందరికీ యూజ్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది మేబీ. సో ఇది ప్రాపర్ స్ట్రక్చర్ ఏంటంటే చాలా వరకు ఇప్పుడు నెగిటివిటీ 100% కాంగ్రెస్ గవర్నమెంట్ మీద అయితే ఏర్పడ్డది. నెగిటివిటీ ఇన్ the sense ప్రాపర్గా అన్నీ అమలు చేయట్లేదు అనేది నా ఒపీనియన్. అన్నీ అమలు చేయలేకపోయింది అనేది మేజర్గా ఉంటున్న ఏదో గ్రామాల్లో ఉంటున్న ప్రజలు చెప్పే ఎక్కువ విషయం, అంటే ఆలోచించే విషయం. అండ్ ఈవెన్ ఇప్పుడు టీఆర్ఎస్ కూడా మేబీ అన్ని పార్టీల వారు రైతు ధర్నా వైపు తిరగడానికి రీజన్స్ ఇలాంటి బలమైన కారణాలే ఉండడం. దీన్ని ప్రాపర్గా ట్యాకిల్ చేసి ఉండి వాళ్ళు డెసిషన్ తీసుకుని ఉంటే బాగుండదేమో అని ఆలోచన. ఒక డేటు లేట్గా ప్రకటించిన పర్లేదు కానీ ఒక డేట్ ప్రకటించిన దాన్ని ఆ డేట్ని ఆచరించి ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేయడం ఉంటే బాగుండేది అనిపించింది నాకు జనరల్గా. అందులో చాలా వరకు ఫెయిల్ అయింది గవర్నమెంట్ 100%. అండ్ ఇక రానున్న సర్పంచ్ ఎలక్షన్స్ కీలకంగా ఎందుకు మారుతాయంటే అవే నెక్స్ట్ ఎలక్షన్స్లో మళ్ళీ ఏ పార్టీ గెలుస్తుంది అనేది డిసైడ్ చేస్తుంది. ఎందుకంటే గ్రామ ప్రజల్లో వాళ్ళు ఉన్న వాళ్ళే డిసైడ్ చేస్తారు యాక్చువల్ జనరల్గా నా ఒపీనియన్. ఇప్పుడు గ్రామాల్లో ఉంటున్న వాళ్ళు డిసైడ్ చేయడం వల్లనే కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిందనేది నేను 100% చెప్తాను నేను. ఎందుకంటే వాళ్ళే major of the public. And రైతులు కానీ ముఖ్యంగా బలుగు అంటే లోవర్ క్లాస్ మిడిల్ క్లాస్లో ఎవరైతే ఉంటున్నారో వాళ్ళు తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతారు 100%. ఎందుకంటే మెజారిటీ ఆఫ్ the people వాళ్ళే ఉంటాం వాళ్ళ మనమే ఉంటాం కాబట్టి. సో ఇది నాకు తెలిసినంత వరకు అయితే. సో మీ అభిప్రాయం ఏంటి జనరల్గా కాంగ్రెస్ గవర్నమెంట్ మీద ఎంతవరకు గెలిచే ఛాన్స్ ఉంది సర్పంచ్ ఎలక్షన్స్లో? అండ్ బిఫోర్ దానికంటే ముందు రైతు భరోసా ఎప్పుడు ఇస్తే బాగుంటుంది, ఇస్తారా ఇయర్ అనేది మీ ఒపీనియన్ ఏంటి జనరల్గా? అండ్ ఓవరాల్ ఈ 1 ఇయర్ ఇప్పుడు కవర్స్ ఉంది, ఇంకో ఒక 5 ఒక 10 డేస్ అయితే 1 ఇయర్ అయిపోతుంది 100% కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి. ఈ 1 ఇయర్ పరిపాలనలో మీకు ఎలా అనిపిస్తుంది అనేది ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి, ఎందుకంటే వాల్యుబుల్ ఇది. అండ్ నెక్స్ట్ జనరేషన్లో ప్రతి ఒక్కళ్ళు ఎలాంటి పార్టీని ఎంచుకుంటే బాగుంటుంది, యంగర్ జనరేషన్ మేబీ నేను చెప్పేది. అండ్ ఈవెన్ ఆల్సో వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఆలోచించి డెసిషన్ తీసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే ఫ్యూచర్ అది పిల్లల మీద పడుతుంది కాబట్టి తప్పకుండా. అండ్ ఎన్నో సమస్యలు ఇప్పుడు మీరు తెలిసిందే కదా, మూసి కోసం హైడ్రా రావడం, ఇలాంటి విషయాలు కొంచెం ఎలిగేషన్స్ స్టార్ట్ అవ్వడం, కొందరు గుడ్ అనడం, కొందరు బ్యాడ్ అనడం, సో ఈ అన్ని అంశాల మీద సో మీ అభిప్రాయం ఓవరాల్గా కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ 1 ఇయర్, ఈ 10 నెలల కాలంలో, ఈ సంవత్సర కాలంలో చేసిన పని ఏంటిది, మీకు ఎంతవరకు నచ్చింది, అండ్ గవర్నమెంట్ వైఖరి ఎలా ఉందనేది ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. యంగ్ జనరేషన్ని నేను మేజర్గా అడుగుతున్నాను నేను. అండ్ తప్పకుండా నన్నైతే అంటే ఇలాంటి విషయాలు చెప్పడానికి నేను ముందే ఉంటాను, తప్పకుండా అయితే ఆదరిస్తానైతే అనుకుంటాను నేను. మంచి మంచి విషయాలు అండ్ ఇన్ఫర్మేటివ్గా ఉండే విషయాలు చెప్పడానికి ట్రై చేస్తాను నేను. Thank you so much. And మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ తప్పకుండా చేయడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, నాకు ఇంకా చేయడానికి ఉత్సాహాన్ని ఇస్తుంది. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మీలాంటి వాళ్ళు ఆదరిస్తే ఖచ్చితంగా నేను మరిన్ని మంచి విషయాలు చెప్పడానికి అయితే 100% ట్రై చేస్తాను నా లెవెల్ దగ్గర కంటే ఎక్కువ. అండ్ అందరికీ అయితే కొంచెం రీచ్ అయ్యేలా చూడండి. And thank you so much and జై హింద్.